ఈనాడు వార్తాపత్రిక January twenty four twenty twenty sixth. Eenadu వార్తాపత్రికలో ప్రచురితమైన బామాజీ మాట బంగారు బాట. అంటే బామాజీ గారికి బామాకి తొంభై ఒకటి సంవత్సరాలు అనమాట. అయినప్పటికీ ఆరోగ్యంగా ఉంది. అయితే ఈమె వాకింగ్ అయ్యాక మిగతా సగం టిఫిన్ తీసుకుంటారట. రోజు కనీసము రెండు గంటలు దినపత్రిక దినపత్రికలు చదువుతూ మధ్యాహ్న భోజనం అయ్యాక కంప్యూటర్పై నా పరిశోధనలు కోసము పనిచేస్తా. ఎట్టి పరిస్థితుల్లోనూ సమయపాలన తప్పను. అంటే ఆమె పరిశోధనలు, ఆమె చేసే పనులు చేస్తుందట. అభిరుచులు ఏంటంటే శాస్త్రీయంగా సంగీతం అంటే చెవి కోసుకుంటుంది. ఆమె శాస్త్రీయంగా ఆమె సంగీతాన్ని బాగా ఆస్వాదిస్తుందట. నేను ఇంట్లో ఒక్కదాన్నే ఉంటా. అలెక్సా నా నేస్తం. అందులో ఇష్టమైన పాటలు వింటా. పుస్తకాలు చదవడం కాలక్షేపం అవుతుంది. ఇంకా రాత్రి తొమ్మిదింటికి నిద్రలోకి జారుకుంటా. అంటే ఈ బామ్మగారు రాత్రి తొమ్మిది గంటలకు కంపల్సరీ నిద్రపోతుందట. వారానికి ఓసారి ఊరికి వెళ్ళి ప్రజల మధ్య గడపవలసి వస్తుంది ఉండేది. అంటే ఈ బామ్మగారు ప్రతి వారం వారానికి ఒకసారైనా తమ సొంత ఊరికి వెళ్ళి ప్రజల మధ్య గడిపి వస్తుందట. ఈమె తీసుకునే ఆహారము అంటే నేను ఆహార ప్రియురాల్ని అని అంటది, అని తింటాను అని మీ మితంగా ఎవరైనా అడిగితే ఇలాగే చెయ్యమని చెబుతాను. అంటే ఆహారం ఎంత ప్రీతిగా ఉన్నా మితంగానే తినాలి అంటదట. ఇడ్లీ, పెరుగు లాంటి ఆహారాల్లో మంచి బ్యాక్టీరియా ఉంటుంది. శరీరానికి చాలా మేలు చేస్తుంది. పెస్ పెసళ్ళు, శనగలు లాంటి మొలకెత్తే ధాన్యాలు ఎంతో ఆరోగ్యంగా నేను అంటే మొలకెత్తిన ధాన్యాలు తినాలట. ఆరోగ్యంగా ఉండాలి, యవ్వనంగా ఉండాలి, ముఖంపై ముడతలు పడకుండా ఉండాలి అంటే మొలకెత్తిన శనగలు, పెసర్లు, మొలకెత్తిన ధాన్యాలను తినాలి అంటుంది. ఎంత వయసు పైబడినా తమ యొక్క ఆరోగ్యం చిన్న వయసు అంటే ముఖంపై ముడతలు పడకుండా ఉండాలి అంటే రోజు ప్రతిరోజు ప్రతిరోజు శనగలకు, పెసర్లకు మొలకలు తయారు చేసుకొని తినాలి అని చెబుతుంది. అయితే ఈమె ఎంతో ఆరోగ్యంగా ఉండేదట. నేను రోజు భోజనంలో ఒక చపాతీ, కూరగాయలు, సోయా చంక్స్ లేదా పన్నీరు లేదా పప్పులు తీసుకుంటారు. ఆమె రోజు కంపల్సరీ చపాతీ ఒకటైనా తింటదట. ప్రోటీన్ ఉన్న ఆహారాన్ని ప్రాధాన్యం ఇస్తాను. మే ప్రోటీన్ ఉన్న ఆహారాన్ని ఎక్కువగా ప్రతిరోజు తీసుకుంటారట. ఇంకా వారంలో కనీసం మూడు సార్లు కోడిగుడ్డు, అప్పుడప్పుడు చేపలు కూడా తింటా అని చెబుతుంది. ఆమెకు తొంభై ఏళ్ళు వచ్చిన, తొంభై ఒకటి సంవత్సరాలు వచ్చిన తన పను తాను చేసుకోగలుగుతుంది అంటే ఎంత ఆరోగ్యంగా ఉండాలి. ఇప్పుడు ముప్పై నలభై సంవత్సరాలకే చేతనవ్వట్లేదు అని చెప్తూ ఉంటారు. అవి మాటలు మనం చాలాసార్లు వింటున్నాము. అవి మన మన విషయాల్లో కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యంగా ఉండాలి అంటే ఈ బామ్మ చెప్పిన మాటలు కొన్ని కొన్ని కాదు, అన్నీ పాటించవచ్చు. అయితే ఆహారం, మనం తీసుకునే ఆహారాన్ని బట్టి మన మనము ఆరోగ్యంగా మన పనులు మనం చేసుకోవడం వల్ల ఎంత ఆరోగ్యంగా ఉంటాము, ఎంత ఉత్సాహంగా ఉంటాము. వయసు పైబడిన కొద్దీ మన పనులు మనము చేసుకోవడం ఎంతో మంచిది, మేలు, ఆరోగ్యానికి మేలు చేస్తుంది అని చెప్తుంది. ప్రతి ఒక్కరూ ఒక్కసారి లైక్ చేయండి ప్లీజ్. అయితే ఈ వా కని ప్రతిరోజు ఈనాడు వార్తాపత్రికను మీ ముఖ్యమైన పారాగ్రాఫ్ని మీకు ప్రతిరోజు వినిపిస్తూ ఉంటాను. ఈ వారంలో కనీ వారానికి కనీసం మూడు సార్లైన కోడిగుడ్లను తీసుకుంటుందట. అప్పుడప్పుడు చేపలు కూడా తింటదట. ప్రతి ఆదివారము వరి అన్నము ఉంటుంది. ప్రతి ఆదివారము వరి అన్నము అంటే వరి అన్నము అన్నము తింటదట. రోజు ఉదయము ఒక అరటి పండు, రోజు ఉదయము ఒక అరటి పండు చాలా మంచిది అంటుంది. రోజు ఒక అరటి పండు కంపల్సరీ తింటద తింటదంట మార్నింగ్ పూట. అయితే అందులో పొటాషియం అధికంగా ఉంటుంది. అరటి పండులో పొటాషియం ఉంటుందట. గుడ్డులోని పచ్చసొన తినకుండా తినకూడదని చెబుతున్నారు. కానీ రోజు ఒక గుడ్డు పచ్చసొనతో పాటు ఉడికించుకొని తినడం ఆరోగ్యానికి మంచిది. గుడ్డులో చాలామంది పచ్చసొనను పక్కన పెట్టేస్తారు. కానీ ఉడకపెట్టిన గుడ్డుని పచ్చసొనతో పాటు మొత్తం గుడ్డుని తినేస్తుందట. ఆరోగ్యానికి మంచిది అని అంటుంది. అయితే ఈమె గారు ప్రాసెస్ అంటే వండిన ఆహారం తీసుకోద తీసుకోవద్దని ప్రచారం చేయడం సరికాదు. అంటే వండిన పదార్థాలు తినవద్దని చాలామంది చెబుతూ ఉంటారు. కానీ అలా అది తినకపోవడం మంచిది కాదు అని చెబుతుంది. ఉప్పు, చక్కెర శాతాలు తక్కువ చేసి ఆరోగ్యకరమైన పదార్థాలతో ప్రాసెస్ అంటే తయారు చేసుకొని ఆహారాన్ని హాయిగా తినవచ్చు. మనము ప్రతిరోజు వండుకొని తింటాము, కానీ అందులో ఉప్పు, కారం లాంటివి కొంచెం తగ్గించుకొని ప్రాసెస్ తయారు చేసుకొని తీసుకోవాలి. శాకాహారులైతే చాలామంది బి ట్వెల్వ్ విటమిన్ లోపంతో బాధపడుతున్నారు. శాకాహారులు అంటే కూరగాయలు, నాన్ వెజ్ తినకుండా ఉండేవారు. అంటే శాకాహారులు అంటే కూరగాయలు, ఆకుకూరలు తినేవారిలో ఎక్కువగా బి ట్వెల్వ్ విటమిన్ లోపంతో బాధపడుతున్నారు అని చెప్తుంది. వాళ్ళు పుష్కలంగా కూరగాయలు తీసుకుంటే అందులో ఉండే మంచి బ్యాక్టీరియా బి ట్వెల్వ్ను ఉత్పత్తి చేస్తుంది. వాళ్ళు తినే శాకాహారంలో కూడా మంచి పుష్కలంగా తిన్నట్లయితే బి ట్వెల్వ్ అనే విటమిన్ని ఉత్పత్తి చేస్తుందట. అందులో ఉన్న బ్యాక్టీరియా బి ట్వెల్వ్ అనే విటమిన్ని ఉత్పత్తి చేస్తుంది. శాకాహారులందరూ పుష్కలమైన ఆకుకూరలని తీసుకోవాలి, పుష్కలమైన ఆహారాన్ని తీసుకోవాలి, తాజాగా ఉన్న ఆహారాన్ని, తాజాగా ఉన్న కూరగాయలని వండుకొని తినాలి అంటుంది. వండుకున్న పదార్థం కంపల్సరీ తినాలి, కాకపోతే అందులో ఉప్పు కారము తగ్గించుకొని వండుకోవాలి అని చెప్తుంది. ఆకుకూరలతో పాటు పప్పులు ఆహారంలో భాగం కావాలి. ఆకుకూరలతో పాటు మనం ఆకుకూరలు ఉట్టిగా వండడం కంటే పప్పులో వేసుకొని వండుకోవడం వల్ల పప్పు, ఆకుకూర పప్పు అనే తోటకూరలు, మరి చాలా మంచి ఆకుకూరలు ఉంటాయి. వాటి ద్వారా పుష్కలమైన విటమిన్స్ రావడం జరుగుతుంది. కాబట్టి పప్పులో వేసుకొని వండుకోవాలి. మన రేషన్ దుకాణాలలో పేదల కోసం బియ్యంతో పాటు పప్పు దినుసులు, చిరుధాన్యాలు ఇవ్వాలి. అంటే మన ration card, white ration card పైన బియ్యంతో పాటు పప్పు దినుసులు ఇస్తూ ఉంటారు. అయితే స్వచ్ఛమైన నీరు, కలుషితం కాని వాతావరణము ఆయుష్కు, ఆరోగ్యానికి చాలా అవసరము. మన ఆయుష్, ఆరోగ్యం, మన వయసు, మన ఆరోగ్యం ఆరోగ్యంగా ఉండాలి అంటే మనము ఉన్న ప్రదేశము స్వచ్ఛమైనది ఉండాలి, మన పరిసరాలు మంచిగా ఉండాలి. అలాంటి మురికివాడలు కాకుండా శుభ్రత, పరిశుభ్రత పాటించాలి. నీరు కలుషితం కాని వాతావరణంలో ఉండాలి. ఆయుష్ ఆరోగ్యానికి చాలా అవసరము. అంటే మనం ఉండే పరిసరాలు మనపై ప్రభావం చూపుతాయి. కాబట్టి మనం ఉన్న ప్రదేశము చాలా.
పాటించాలి. పరిశుభ్రంగా ఉన్న వాతావరణంలోనే ఉండాలి. మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇవి పాటించాలి. పుష్ పోషకాహారం ఉన్న ఔషధం ఉన్న ఆహారాలను తీసుకోవాలి. శాకాహారుల్లో ఎక్కువగా అయితే బీ ట్వెల్వ్ విటమిన్ లోపం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఆరోగ్యం కోసం ప్రతిరోజు వ్యాయామం చేయడం మానకండి. ప్రతిరోజు ఒక అరగంట వ్యాయామం చేయండి. వయసుతో పాటు నాకు కొన్ని అనారోగ్య సమస్యలు వచ్చాయి. ప్రతి ఒక్కరికి మన వయసు పెరుగుతున్న కొద్దీ ఏదో ఒక అనారోగ్య అంటే సమస్యలు రావడం జరుగుతూ ఉంటుంది. కానీ మానసికంగా దృఢంగా ఉండడంతో ఇప్పటికీ నగరంలో కారు నడిపించగలుగుతా అని చెబుతుంది. అంటే మనం మానసికంగా గట్టిగా దృఢంగా ఉన్నట్లయితే ఏ పనినైనా చేయగలుగుతాము అని చెప్తుంది. ఈ ఈ బామ్మగారు ఇప్పుడు గట్టిగా దృఢంగా ఉన్నది కాబట్టి ఇప్పటికీ కారు నడిపిస్తుందట. ఒంటరితనముతో కృంగిపోరా అంటే ఆమె ఒంటరిగానే ఉంటుంది, అసలు ఎప్పుడు ఒంటరితనంతో ఎప్పుడు కృంగిపోలేదు అని నన్ను నన్ను కొందరు అడుగుతూ ఉంటారు. ఒంటరిగా ఉన్నానని ఆలోచన చేసేందుకు నాకు సమయం ఎక్కడుంది అంటే మనం ఒంటరిగా ఉన్నామని ఫీల్ అవ్వడానికి ఆమెకు సమయం ఎక్కడ ఉంది? ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉంటుంది. మనం ఏదో ఒక పనిలో నిమగ్నమైనప్పుడు మళ్ళీ మరి వేరే ఆలోచనలు రావు కదా. బామ్మగారు చెప్పిన విషయం కరెక్టే కదా. మనము ఒక విషయాన్ని ఆలోచించాలి అంటే మనం ఏదో ఒక పనిలో నిమగ్నం కావాలి. పనిలో నిమగ్నం కా అయినప్పుడే ఈ ఆలోచన వేరే విషయాలను ఆలోచించడానికి సమయము ఉండదు అని చెప్తున్నారు. చాలామంది పదవీ విరమణ తర్వాత మానసికంగా ఆసక్తులు అవుతారు. అంటే చాలామంది తమ ఉద్యోగాల్లో ఉద్యోగాలు చేస్తున్న వారు ప్రతి ఒక్కరు విరమణ అంటే రిటైర్మెంట్ అయిన తర్వాత మానసికంగా తన శక్తులను కోల్పోతారు. నేను హైదరాబాద్లోని ఎన్ఐఎన్లో డైరెక్టర్ స్థాయిలో పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే ఉద్యోగ విరమణ చేశా. ఆ తర్వాత నా వ్యాపకాలు మరింత పెరిగాయి. కంప్యూటర్ నేర్చుకున్న, నిత్యం ఏదో ఒక విషయం తెలుసుకుంటా. మన దగ్గర ఈ కాలంలో అయితే ప్రతి ఒక్కరి దగ్గర కంప్యూటర్ ఉంది. అంటే ఫోన్ ఉన్నట్లయితే కంప్యూటర్ ఉన్నట్లే. ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్ ఉన్నట్లయితే కంప్యూటరు ఉన్నట్లే. అందులో ఏదో ఒక విషయాన్ని గురించి తెలుసుకుంటూ ఉంటుందట.
పని పురస్కారాలు. ఆమె చేసే ప్రతి పని ఏ విధంగా ఉండేది అంటే, మహాతాబ్ ఎస్ భామాజీ పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో అక్టోబర్లో జన్మించారు. తండ్రి స్వస్థలం గుజరాత్. బాంబే విశ్వవిద్యాలయంలో ఎంఎస్సి బయోకెమిస్ట్రీ పూర్తి చేసే చేసుకొని పంతొమ్మిది వందల అరవై రెండులో యూకేలోని టిప్స్ విశ్వవిద్యాలయంలో పిహెచ్డి పూర్తి చేశారట. అయితే ఆమె పిహెచ్డి పూర్తయిన తర్వాత పంతొమ్మిది వందల అరవై ఐదులో ఎన్ఐఎన్లో చేరి వివిధ హోదాల్లో పనిచేసి సంచాలకురాలుగా రిటైర్ అయ్యారు. Vitamin B, B one, B టూలో లోతైన అధ్యయనాలు చేసి అనేక అంతర్జాతీయ జర్నీల్లో పరిశోధనా పత్రాలు రాశారట. కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోని డిఎస్టి ఆధ్వర్యంలో మహిళల కోసం ఏర్పాటు చేసిన నేషనల్ ట్రాన్స్ టాస్క్ ఫోర్స్ సైన్స్ విభాగాన్ని సహాయ సహా చైర్పర్సన్గా పనిచేశారట. ఈమె కెనడా కేంద్రంగా పనిచేసి International Union of Nutrition Science రెండు వేల పదిహేడులో జీవిత సాఫల్య పురస్కారాన్ని అందుకున్నది. కేంద్ర బయోటెక్నాలజీ విభాగం నుంచి అత్యుత్తమ మహిళా శాస్త్రవేత్తగా గుర్తింపు పొందారు. అంటే ప్రతి ఒక్కరూ ఏదో ఒక విషయంలో నిమగ్నమై ఉండాలి అని చెప్తుందనమాట. మనకు చెడు ఆలోచనలకు దారి ఇవ్వకుండా, సమయం ఇవ్వకుండా మనం మంచి ఆలోచనలతో మంచి పనుల్లో నిమగ్నమైనట్లయితే మన ఆరోగ్యానికి మంచిది అని చెబుతుంది. Thank you friends. ఇంతసేపు బామ్మగారి యొక్క స్టోరీని విన్నందుకు అందరికీ కృతజ్ఞతలు. ఈ బామ్మగారి ఎందుకు చెప్పానంటే, బామ్మగారికి తొంభై ఒకటి సంవత్సరాలట. అయినా ఆ బామ్మ తన పనులు తాను చేసుకుంటుంది. అంటే ఈ రోజులలో అయితే చాలామంది మనకు ఒక ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు రాగానే వారి పనులు ఎవరి పనులు వాళ్ళు చేయడం మానేస్తున్నారు. ఆరోగ్యంగా ఉండాలి అంటే మన పనులు మనము చేసుకోవాలి. బామ్మగారు ప్రతిరోజు న్యూస్ పేపర్ని రెండు గంటల పాటు చదువుతారట. ఆ తర్వాత లంచ్ చేసిన తర్వాత కంప్యూటర్లో తన పరిశోధనలు తాను చేస్తూ ఉంటుందట. Thank you thank you friend.
మనం తినే ఆహారమే మన ఆరోగ్యానికి ప్రాధాన్యత వహిస్తుంది. అంటే మన ఆరోగ్యం ఆరోగ్యంగా ఉండాలి అంటే మనం తీసుకునే ఆహారంపై ఆధారపడి ఉంటుంది. చిన్న లైక్ చేయండి జస్ట్. మీరు ఈనాడు పత్రికను వెతకవలసిన అవసరం లేదు. ఈనాడు పత్రికలు మీరు లైవ్లో వినొచ్చు. మీరు కష్టపడి చదవలసిన పని లేదు. నేను చూపించే ప్రతి ఒక్క ఇంపార్టెంట్, ప్రతి ఒక్క పదము విన్ ఇంపార్టెంటే. ఆరోగ్యానికి సంబంధించిన ప్రతి విషయాన్ని చెప్తాను. మోటివేషన్ కావాలన్నా చెప్తాను. చొరవ ఉంటేనే బంధాలు పెరుగుతాయి. అంటే ఇతరులతో బంధాలు పెంచుకోవాలన్నా, మన మీకు కావాల్సింది సాధించుకోవాలన్నా మీకుండవలసినదేంటో తెలుసా? చొరవ. వేరొక్కరు స్నేహము వేరొకరితో స్నే ఏ విధంగా ఉండాలి అనేది వచ్చే మీతో స్నేహం కా చేయాలి అని ఎదురు చూసు చూ చూడకుండా ముందు మీరే వెళ్ళి వారిని పరిచయం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ప్రతి పది మంది పక్కన మీకు ఒక కుర్చీ ఉండాలని ఆశించకుండా మీరే ఒక కొత్త రౌండ్ టేబుల్ను ఏర్పాటు చేసి ఆ పది మందిని అక్కడికి ఆహ్వానించేలా చొరవ చూపాలి అంటారనమాట. అంటే మనము వాళ్ళు పిలిచేంత వరకు ఎదురు చూడకుండా మన ప మనమే ఒక మంచి స్టేజ్లో వెళ్ళి మనమే ఇతరులను పిలిచే స్థాయికి ఎదగాలి అనేది ఇక్కడ చెప్పడం జరిగిందనమాట. సీరియల్ల సీట్ విచారణ, ఫోన్ ట్యాపింగ్ నిందితులను అరెస్టు చేసి దమ్ము కాంగ్రెస్కు లేదు, కాంగ్రెస్ కేంద్ర మంత్రి బండి సంజయ్ విమర్శించారనమాట. ఈనాడు వార్తాపత్రికలో వచ్చిన హెడ్లైన్ పూర్తిగా వినిపించాలా? అయితే కామెంట్ చేయండి. ఫోన్ ట్యాపింగ్ కారణంగానే హరీష్కు మంత్రి పదవి ఆలస్యం కాంగ్రెస్. అవినీతి ఊబిలో కాంగ్రెస్ సర్కారు.
విరాళం ఇచ్చిన వ్యాపారులు వ్యాపారుల యొక్క పేర్లు నిఘా జాబితాలో ఎందుకు? నెట్ జీరో పారిశ్రామిక అభివృద్ధి లక్ష్యమా? నేడు సింగరేణి అధికారులతో కిషన్ రెడ్డి సమావేశము. కాంట్రాక్టర్లతోనూ భేటీ కానున్న కేంద్ర మంత్రి. మన తెలంగాణ నుంచి కేంద్ర మంత్రి అయిన వ్యక్తి కిషన్ రెడ్డి. సింగరేణిలో భారీ కుంభకోణాలు. వివాదం పెండింగ్లో ఉండగా ప్రసంగాలు. గవర్నర్ పురస్కార గ్రహీతలకు గ్రహీతల ఎంపిక గణతంత్ర దినోత్సవం రోజున ప్రదానం చేస్తారు. గవర్నర్ పురస్కారాల గ్రహీతలు గ్రహీతలను ఎంపిక అంటే గవర్నర్ పురస్కారాలు ఎవరికెవరికి ఇస్తున్నారు అనేది వారిని ఎంపిక చేయడం జరిగిందట. గణతంత్ర దినోత్సవం ఎప్పుడు అంటే జనవరి ట్వంటీ సిక్స్త్ రోజున మ సోమవారం వస్తుంది. అయితే governor Vishnu Jishnu Dev Varma twenty twenty five ఏడాదికి గవర్నర్ పురస్కార గ్రహీతలను ఎంపిక చేశారు. ట్వంటీ ట్వంటీ ఫోర్లో తొలిసారిగా ఈ పురస్కారాలను ప్రారంభించి ఈ ఈ గవర్నర్ పురస్కారాలను ఎప్పుడు ప్రారంభించారు అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో తొలిసారిగా ప్రారంభించారట. పర్యావరణ పరిరక్షణ, దివ్యాంగుల సంక్షేమము, క్రీడలు కోసము వ్యక్తులు, సంస్థలు ట్వంటీ ట్వంటీ ఫైవ్ గణతంత్ర దినోత్సవం రోజున అందజేశారు. తాజాగా ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి పురస్కార గ్రహీతలకు ఎంపిక చేశారట. లోక్ భవన్ కార్యాలయం శుక్రవారం ఒక ప్రకటన తెలిపింది. కేంద్ర హోంమంత్రి మాజీ కార్యదర్శి, ఆస్క్ హైదరాబాద్ చైర్మన్కి కె పద్మనాభయ్య అధ్యక్షతన జ్యూరీ సభ్యులు విశ్రాంతి ఐఏఎస్ అధికారి సిఆర్ బిశ్వాల్, సామాజిక సేవకురాలు, మహిళా హక్కుల కార్యకర్తల ద్వారా సునీత కృష్ణన్, ఆరోగ్య సంరక్షణ నిపుణులు, ఈ విధంగా వీరిని ఎంపిక చేయడం జరిగిందట. ఒకే ఫోటోలో కిందకు మూడు శాఖలు. పెంచిన టికెట్ల సొమ్మును వసూలు చేయండి.
హైకోర్టు పిటిషన్ దాఖలు అయిందట. ఏజెంటిక్ ఏఐ నైపుణ్యాలకు అధిక గిరాకీ. నూట డెబ్బై నాలుగు శాతం పెరిగిన లారస్ లారస్ ల్యాబ్స్ లాభము. ఓన్స్ వెండి వంద డాలర్లకు. కాంగ్రెస్ భేటీకి థరూర్ డుమ్మా. ఇరాన్ దిశగా అమెరికా సేవలు. అమెరికాను వణికించనున్న భీకర మంచు తుపాను. అమెరికాలో ఎక్కువగా మంచు పడుతూ ఉంటుందన్నమాట. అమెరికాకు భీకర మంచు తుపాను పడుతూ ఉంటే దేశంలో దాదాపు మూడింట రెండు వంతులు రాష్ట్రాలపై, ప్రధానంగా తూర్పు వైపున ఈ తుఫాను శుక్రవారము సాయంత్రము అమెరికా కాలమానము ప్రకారము మంచి నుంచి పంజాబ్ విసారం నుండి దీని ప్రభావంతో టెక్సస్, ఓక్లహోమా తదితర రాష్ట్రాల్లో విద్యుత్ సరఫరా, రోడ్డు రవాణా తీవ్ర అంతరాయం కలిగిందట. అయితే ఈ ముప్పు నుంచి తుఫాను నేపథ్యంలో శుక్రవారము డాలస్, అట్లాంటా, ఓక్లహోమా సహా పలు విమానాశ్రయాల్లో ఎనిమిది వందలకు పైగా విమానాశ్రయాల రాకపోకలు ఆలస్యం అవ్వడం, రద్దు అవ్వడం వంటి పరిణామాలు చోటు చేసుకున్నాయట. వారాంతంలో తుఫాను ఉధృతి మరింత ఎక్కువగా ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. సోటా, నార్త్ డకోటా రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు మైనస్ నలభై ఆరు డిగ్రీల సెల్సియస్ వరకు పడిపోతాయని చెబుతున్నారు. మంచు బీభత్సము సృష్టించే ముప్పు ఉండడంతో జార్జియా, మిసిసిపి రాష్ట్రాల్లో ఇప్పటికే అత్యంత స్థితి ప్రకటన ప్రకటించారు. అమెరికాలో దాదాపు పదహారు కోట్ల మందికి పైగా ఈ తుఫాను ప్రభావం ఉంటుందని అంచనా వేస్తున్నారు.
అత్యాధునికంగా సువిశాల సుప్రీంకోర్టు. వచ్చే యాభై ఏండ్లకు సరిపడేలా మౌలిక వసతులు. పదిహేడు, పదిహేను, పదమూడు మంది జడ్జీలతో ఆసీనులయ్యేలా ఆసీనులయ్యేలా మూడు విస్తృత రాజ్యాంగ ధర్మాసనాలు సీజేఐ జస్టిస్ సూర్యకాంత్ వెల్లడించారట.